Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 6వ వచనము. ధనాన్ని వెదికే ఆట మీకు తెలుసా? స్కూల్లో ఈ ఆట ఆడేదాన్ని. దాచబడిన నిధిని వెదుకుతూ దాన్ని కనుగొనడమే ఈ ఆట. ఎవరు ముందు కనుగొంటారో వారు బహుమతి పొందుతారు. యేసు ప్రభువు మన నూతన నిధి. ఆయనను కనుగొన్నవారు గొప్ప ధననిధిని కనుగొన్నట్టే. ఈ లోకంలో ఉన్నదేదైనా యేసు ప్రభుని కంటే తక్కువే. ఈ లోకమంతటికి క్రిస్మస్ రోజున దేవుడు బహుకరించిన అమూల్యమైన బహుమానమే ఈ యేసు ప్రభువు. నీవాయనను కనుగొంటే నీకన్నీ లభించినట్టే. అందుకే ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకొనిన ఎడల లేక నష్టపరుచుకొనిన ఎడల వానికేమి ప్రయోజనము అని యేసు ప్రభువు చెప్పాడు. ప్రార్థన. పరలోక తండ్రి, నేను నీ స్వకీయ సాంపాద్యంగా పిలువబడే గొప్ప ధన్యతను బట్టి, ఉన్నత స్థితిని బట్టి నీకు వందనాలు. నేను ఎన్నుకొనబడిన పిలుపుకు తగిన జీవితాన్ని జీవించుటకు నీ కృపా సహాయాన్ని దయచేయమని కోరుచున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.